ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో మరింత ముఖ్యమైన అధ్యాయం రాయబోతుందని చెప్పాలి. కర్నూలు, ఎమ్మిగనూరు, తోర్నగల్ వంటి కొత్త రైల్వే మార్గాలకు కేంద్రం నుండి డీవీఆర్ స్థాయిలో సానుకూల సమాధానం రావడంతో రాష్ట్ర ప్రజలు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రైల్వే లైన్ గురించి కేంద్రానికి వివరించి లేఖ రాయగా కేంద్రం కూడా మద్దతుగా సమర్థించడంతో ఇది ఒక విజయంగా భావిస్తున్నారు. ఈ రైలు కేవలం కర్నూలు ప్రజలకు మాత్రమే కాకుండా రాయలసీమ సరిహద్దు వంటి కర్ణాటక ప్రాంతాలను కూడా మేల్కొల్పించబోతుందని అంచనా వేస్తున్నారు. అయితే రైలు మార్గం నిర్మాణంతో పాటు ప్రయాణ సమయం తగ్గడమే కాకుండా అదే విధంగా మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని స్థానిక ప్రజలు తమ ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. నిజానికి కర్నూలు ప్రాంతంలో కొత్త రైల్వే మార్గాల గురించి ప్రయత్నాలు అనేవి కొత్తవేమి కావు. గతంలో ఇలానే కర్నూలు నుంచి మంత్రాలయం వరకు రైల్వే లైన్ వేయాలని రైల్వే శాఖ పరిగణించారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రైల్వే లైన్ వేయడానికి సుమారు పదిహేడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని భావించారు. దీంతో ఆ రైల్వే లైన్లో ఆర్థికంగా లాభదాయకంగా ఉండదని ఆ ప్రయత్నాన్ని మధ్యలోనే విరమించారు. అయితే తర్వాత కర్నూలు, ఎమ్మిగనూరు, తోర్నగల్ వంటి కొత్త రైల్వే మార్గాల కోసం ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి, అలానే ఎంపీ బస్తిపాటి నాగరాజు, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసి విషయం వివరంగా తెలియజేశారు. అయితే రైల్వే శాఖ మంత్రి దీనికి ఒప్పుకోవడంతో ఈ ప్రాజెక్టు ప్రారంభంకు ముందడుగులు వేస్తున్నారు. ఈ కొత్త రైల్వే మార్గం వలన ఉపయోగాలు ఏంటి అంటే, ఇంతకు ముందు కర్నూలు నుంచి తోర్నగల్ వరకు ప్రయాణం చేయాలి అంటే గుంతకల్లు అలానే బళ్ళారి మీదుగా తిరుగు ప్రయాణం చేయాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు ఈ కొత్త రైల్వే మార్గం నిర్మాణం జరిగితే దాదాపు దూరం తగ్గించినట్లే అవుతుంది. దీని వలన సమయం, ఖర్చు రెండు ఆదా అవుతాయి. రెండవదిగా బళ్ళారి తోర్నగల్ మధ్యలో గనులు విస్తారంగా ఉన్నాయి. తోర్నగల్లో ఉక్కు కారాగారం కూడా ఉంది. ఈ కొత్త రైల్వే మార్గం ఏర్పాటు చేయడం వలన రవాణా సరుకు రావడానికైనా లేదా తయారు చేసిన వస్తువులు ఉత్పత్తి చేయడానికైనా మరింత వేగవంతంగా జరుగుతాయి. దీని వలన పరిశ్రమలు అభివృద్ధి అలానే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మూడవదిగా మంత్రాలయం నుంచి వచ్చే భక్తులకు ఈ మార్గం మరింత సులువుగా, సౌకర్యంగా మారుతుంది. ముఖ్యంగా కర్ణాటక నుండి వచ్చే యాత్రికులకు ఈ మార్గం మరింత పొడవుగా అనిపించదు. పెద్దగా తిరగాల్సిన అవసరం లేకుండా గమ్యానికి చేరే అవకాశం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ అమలవడం వలన తోర్నగల్ గుంతకల్లో ఉండే రైల్వే రద్దీ కూడా తగ్గుతుంది. ఇప్పటి వరకు ఈ రైల్వే స్టేషన్ లో ఎక్కువగా రద్దీ ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దీంతో ఈ రైల్వే మార్గం వేయడం వలన ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని గట్టి అంచనా వేశారు. అంతేకాదు, స్థానిక వ్యాపారులు, విద్యార్థులకు రాకపోకలు మరింత సులభంగా మారతాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రైల్వే లైన్ ద్వారా కర్నూలు అలానే కర్ణాటక పరిశ్రమలకు అనుసంధానం పెరుగుతోంది. దీంతో కర్నూలు నుంచి వెళ్లే రవాణా కావచ్చు లేదా కర్ణాటక నుంచి వచ్చే రవాణా కావచ్చు మరింత సులభంగా పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉత్పత్తులన్నీ కూడా కర్నూలు ఆంధ్రప్రదేశ్కు మరింత సులభంగా చేరతాయి. ఈ మార్గం ఒక రెండు రాష్ట్రాల మధ్య ఆర్థిక సేతలా పనిచేస్తోంది. అయితే ఈ రైల్వే మార్గం నిర్మాణం జరగాలి అంటే కొన్ని సవాళ్లు ఎదుర్కోవాలి. నిర్మాణం ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పర్యావరణ రక్షణ, అడవుల సంరక్షణ, భూసేకరణ వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ ప్రాజెక్ట్ విజయవంతంగా కావాలి అంటే సరైన సమయపాలన అలానే ప్రజా భాగస్వామ్యం తప్పనిసరి. గతంలో లాభదాయకంగా లేదని ఈ ప్రాజెక్ట్ మధ్యలో ఆపేశారు. కానీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ విజయవంతం చేయాలి అంటే ఆర్థిక లెక్కలు, లాజిస్టిక్ అవసరాలు అన్ని పునరాలోచన చేయాలి. మొత్తానికి డిపిఆర్ కేంద్రం సానుకూలంగా స్పందించడం కర్నూలు ఎమ్మిగనూరు ప్రాంత ప్రజలకు మరింత సంతోషాన్ని కలుగజేస్తుంది. ఇది ఒక రైల్వే మార్గం మాత్రమే కాదు, రాయలసీమ ప్రజలకు, పరిశ్రమలకు ఒక మేలు కలుగజేసే మార్గం కూడా. అభివృద్ధి దిశలో ఇది మరో అడుగు లాంటిది. పరిశ్రమలు, వ్యాపారం, యాత్రికులు, సౌకర్యం, ఉపాధి ఇవన్నీ ఈ రైల్వే లైన్ ను ఒక గేమ్ చేంజర్ గా నిలబెడతాయి. అయితే త్వరలో పనులు ప్రారంభమై ఈ కల నిజమయ్యే రోజుల కోసం అక్కడి స్థానికులు, ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సో చూసారు కదా, మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ తో మాస్టర్ telugu టీవీ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.